కలెక్టరేట్ వద్ద చిలక ప్రశ్నతో జోస్యం చెప్తూ తన జీవనోపాధిని పొందుతున్న యువకుడు వారి భవిష్యత్తుని ప్రశ్నించుకుంటూ వారు చెప్పిన ఈ ఓదార్పుతో వెళుతున్న అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం. జీవనోపాధిలో అనేక రకాలు, కోటి విద్యలు కూటి కొరకే అన్నట్లుగా వారు తెలివిగా ప్రజల అవకాశాలని వారు జీవనోపాధిగా పొందుతున్నటువంటి పరిస్థితుల్ని మనం చూస్తాం. ఏదేమైనా మానవుడు చిలక ప్రశ్న, చిలక ప్రశ్నతో తన జీవితంలో ఉన్న సమస్యల్ని చర్చించుకునేందుకు అనేక మంది ముందుకు సాగుతూ ఉన్నారు.